హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది. PM కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ జూన్ నెలలో ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. ఈసారి మీకు రెండు వేల రూపాయలు రావాలంటే మీరు ఈ విధంగా చేయవలసి ఉంటుంది. సో ఏ తేదీన విడుదల చేస్తున్నారు, డేట్ ఏమైనా ఫిక్స్ చేశారా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి విడతకు రెండు వేల రూపాయలు చొప్పున, అంటే అక్టోబర్లో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి, అలాగే మే నెలలో ఒకసారి విడుదల చేస్తారు. ఇప్పటి వరకు టోటల్గా పంతొమ్మిది విడతల డబ్బులు రైతుల ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. ఈసారి మీకు ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే పది సంవత్సరాలుగా ఒకసారి కూడా అప్డేట్ చేయలేని ఆధార్ కార్డులు ఎవరివైతే ఉంటాయో వాళ్ళు ఈ జూన్ పద్నాలుగులోగా ఉచితంగా అప్డేట్ చేసుకోమని కేంద్ర ప్రభుత్వం గడువు కూడా ఇచ్చింది. సో అప్డేట్ చేసుకోకపోతే ఈ PM కిసాన్ డబ్బులు హోల్డ్లో పడిపోతాయి. అలాగే రైతులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఫార్మర్ డిజిటల్ ఐడి అనేది ఒక కార్డుని తీసుకురావడం జరిగింది. సో అర్హత ఉన్న రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఇందులో రైతులకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఈ కార్డు ఉన్నవారికే PM కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే మీ పాత మొబైల్ నెంబర్ కాకుండా మీరు కొత్తగా నెంబరు చేంజ్ చేసి ఉంటే అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇక ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ జూన్ ఇరవై తేదీన విడుదల చేస్తారని ఒక న్యూస్ రావడం జరిగింది. కానీ మనకు ఇంకా పక్కాగా డేట్ అంటే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదన్నమాట.
సో మ్యాక్సిమం ఇరవై తేదీ వచ్చేలోపు ఈ డబ్బులను మోడీ గారు విడుదల చేస్తారు. సో మనకు డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు సడన్గా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి రైతులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. దాదాపుగా నలభై ఐదు లక్షల మందికి ఈ PM కిసాన్ samman nidhi పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మీరు భూమిని ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. ఈ జూన్ ఇరవై తేదీ వచ్చేలోపు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు జమ అవుతాయి. సిద్ధంగా ఉండండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.